హాయ్ గాయ్స్, నేను ఈరోజు ఈ వీడియో చేయడానికి గల కారణం మీ అందరికీ తెలిసే ఉంటుంది. న్యూ ఇయర్ అయితే రాబోతుంది. రెండు వేల ఇరవై నాలుగులో నాకు జరిగిన మంచి గురించి, బ్యాడ్ ఎక్కువ జరిగింది, దాని గురించి మీ ముందు పంచుకోవాలనిపించింది, అందుకే ఈ వీడియో చేస్తున్నా. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన మంచి ఏంటి, అలాగే నాకు జరిగిన చెడు ఏంటి, మన ఛానల్ ఫ్యూచర్ ఏంటి లాంటి విషయాల గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. నాకు యాక్చువల్గా అంటే రెండు వేల ఇరవై నాలుగు మార్చి వరకు ఒక ఛానల్ ఉండేది, రాయలసీమ కుర్రాడు అని చెప్పి. ఆ ఛానల్లో నేను ఎడిటింగ్ వీడియోస్ అయితే చేసేవాడిని. అంటే లైక్ ట్రోల్స్ కానీ తగ్ లైఫ్ మీద ఎక్కువ వీడియోస్ చేసేవాడిని నేను, మూవీ తగ్ లైఫ్ మీద. అన్ఫార్చునేట్లీ ఆ ఛానల్ అయితే డిలీట్ అవ్వడం జరిగింది. దానికి రీజన్స్ వచ్చేసి మనము మూవీ క్లిప్పింగ్స్ వాడి తగ్ లైఫ్ అయితే క్రియేట్ చేస్తాం కదా, సో దానికి కాపీరైట్ స్ట్రైక్స్ అయితే వచ్చేసాయి. చాలా అంటే చాలా బ్యాడ్ న్యూస్ తెలుసా నాకు. నా లైఫ్లో అంత బ్యాడ్ సిచ్యువేషన్ ఎప్పుడైతే లేదు. చాలా అంటే చాలా బ్యాడ్ సిచ్యువేషన్. ఎందుకంటే నాకు దాదాపుగా సబ్స్క్రైబర్స్ వచ్చేసి యాభై రెండు వేల మంది అయితే నా ఛానల్లో సబ్స్క్రైబర్స్గా ఉండేవాళ్ళు. అన్ఫార్చునేట్లీ ఛానల్ డిలీట్ అయితే ఏం చేయాలో కూడా అర్థం కాలేదు నాకు. అంతటి బ్యాడ్ సిచ్యువేషన్ అయితే ఉండేది. చాలా అంటే చాలా మనీ ఎర్న్ చేశాను ఆ ఛానల్ నుంచి. నా క్లోజ్ సర్కిల్స్లో కొంతమందికి మాత్రమే ఈ విషయం తెలుసు. ఛానల్ ఉందని చాలా మందికి తెలుసు, కానీ దాని నుంచి రెవెన్యూ వస్తుందా లేదా, ఆ ఛానల్ కంటెంట్ ఏంటి అనేది కూడా చాలా మందికి అవగాహన అయితే లేదు. యాభై రెండు వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్న ఛానల్ ఉన్నట్టుండి డిలీట్ అయితే ఆ సిచ్యువేషన్ నుంచి ఎలా బయటికి రావాలో కూడా నాకు అర్థం కాలేదు. అంతటి సిచ్యువేషన్ నుంచి కూడా నేను గివ్ అప్ అయితే ఇచ్చేసాను. దాని తర్వాత మళ్ళీ ఇంకొక ఛానల్ అయితే నేను క్రియేట్ చేశాను, రాయలసీమ కుర్రాడు అఫీషియల్ ఛానల్ అని. నేను కేవలం నెల రోజుల్లోనే ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే గెయిన్ చేయగలిగాను. షార్ట్స్ మాత్రమే అప్లోడ్ చేసేవాడిని. బట్ అయినా కూడా ఆ వీడియోలు కూడా కాపీరైట్ స్ట్రైక్స్ అయితే రావడంతో ఛానల్ కూడా మోనిటైజేషన్ కాకముందే ఛానల్ డిలీట్ అయిపోయింది. సో అందుకే ఇక నెక్స్ట్ మళ్ళీ ఇంకో ఛానల్ కూడా రెడీ చేశాను. సో దాంట్లో కూడా సేమ్ కంటెంట్ అప్లోడ్ చేయడంతో ఆ ఛానల్లో గ్రోత్ అయితే రావడం లేదు, వదిలేసాను నేను. ఇంకా సో ఎడిటింగ్ వీడియో చేయాలన్న ఇంట్రెస్ట్ అయితే వెళ్ళిపోయింది. ఇంకా సో కానీ యూట్యూబ్ మీద అయితే నాకు ఎందుకో ఏమో ఆ యూట్యూబ్ మీద ప్యాషన్ అయితే వదిలేయాలనిపించలేదు. సో అందుకే నాకు పాతది ఇది యాక్చువల్గా అంటే రాయలసీమ కుర్రాడు లాగా ఛానల్ అనేది చాలా పాత ఛానల్ అన్నమాట ఇది. అంటే ఆ ఛానల్ కంటే ముందే ఈ ఛానల్ ఉంది ఇది. కానీ దీంట్లో రెగ్యులర్గా వీడియో చేయడం, అలాగే ఎటువంటి అప్డేట్స్ కూడా ఇచ్చేవాడిని కాదు. ఎందుకంటే ఆ ఛానల్ బాగా రన్నింగ్లో ఉందని సెకండ్ ఛానల్ మీద మళ్ళీ మనం డిపెండ్ అయితే దాని మీద కాన్సన్ట్రేషన్ తక్కువైపోతుందన్న ఉద్దేశంతో అసలు ఆ ఛానల్ అయితే అసలు నేను కేర్ చేసేవాడిని కాదు. ఆ ఛానల్ అయితే డిలీట్ అయిపోయింది. దాని నుంచి దాదాపుగా ఆ ఫస్ట్ ఛానల్లో అయితే two thousand five hundred dollars వరకు అయితే నేను ఎర్న్ చేశాను. బట్ ఎప్పుడు కూడా నేను అనుకోలేదు నా ఛానల్ డిలీట్ అవుతుంది, లేకపోతే నా కంటెంట్ వల్ల నేను ఇలా అయిపోతానని చెప్పి నేనైతే ఎప్పుడు అనుకోలేదు. చాలా అంటే చాలా ఎంతో ఇంట్రెస్ట్గా ట్రెండింగ్ వీడియోస్ అప్లోడ్ చేసేవాడిని నేను ఆ ఛానల్లో. దానికి తగ్గట్టు గ్రోతింగ్ కూడా వచ్చేది. అయిపోయింది. కరోనా టైంలో ఇంటి దగ్గర ఉండడం, అప్పుడు జియో మనకి ఫోర్ జీ ఫ్రీగా రావడం లాంటి విషయాలు చాలా అంటే నాకు చాలా హెల్ప్ చేశాయి. అందువల్ల నా ఛానల్ చాలా తొందరగా గ్రోత్ అయిపోయింది. టిక్ టాక్ వీడియోస్ నేను రోస్ట్ చేయడము, ట్రోల్ చేయడంతో ఛానల్ అయితే చాలా గ్రోత్ అయిపోయింది. కానీ ఇలా ఛానల్ డిలీట్ అవుతుంది అన్న ఒక్క ఆలోచన కూడా నా మైండ్లో అయితే లేదు. అందువల్ల నేను సెకండ్ ఛానల్ పైన పెద్దగా కాన్సన్ట్రేట్ అయితే చేయలేదు. ఇది నా లైఫ్లో రెండు వేల ఇరవై నాలుగులో మర్చిపోలేని సంవత్సరంగా నిలిచిపోయింది అనమాట. అంటే అంతవరకు మంత్లీ మంత్లీ లేదా టూ మంత్స్కి ఒకసారి వచ్చే మనీ మొత్తం ఆగిపోయింది. అంతవరకు ఉన్న మన డ్రీమ్స్ కానీ లేక చిన్న చిన్న ఏదో చేయాలి, ఏదో సాధించాలన్న విషయం, ఒక వన్ ల్యాక్ సబ్స్క్రైబర్ని అయితే గెయిన్ చేయాలి, సిల్వర్ బటన్ అయితే తీసుకోవాలి అని నాకు ఒక డ్రీమ్ అయితే ఉండేది. బట్ ఆ ఛానల్ డిలీట్ అవడం వల్ల చాలా అంటే చాలా డిసప్పాయింట్తో ఇక ఆ ఛానల్ గురించి వదిలేసా. నేను ఎడిట్ చేసిన వీడియోలు అయితే అలాగే బ్యాకప్గా ఉన్నాయి కాబట్టి ఆ వీడియోలే రెగ్యులర్గా ఫేస్బుక్లో అప్లోడ్ చేయడం స్టార్ట్ చేశాను. ఫేస్బుక్ పేజ్ అంతకుముందే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ కే వరకు ఫాలోవర్స్ అయితే ఉన్నారు దాంట్లో. బట్ నేను యాక్చువల్గా ఫే యూట్యూబ్లో కంటే కూడా ఫేస్బుక్ పేజ్లో రెవెన్యూ చాలా అంటే చాలా తక్కువగా ఉంటుంది. లైక్ ఎలా అంటే ఇప్పుడు మనకి యూట్యూబ్లో హండ్రెడ్ డాలర్స్ వచ్చాయనుకోండి, సేమ్ వీడియోస్కి మనకి ఫేస్బుక్లో ఒక ఫైవ్ డాలర్స్ లేదా టెన్ డాలర్స్ వరకు మాత్రమే రా వస్తాయి. అందువల్ల మనకి ఫేస్బుక్ పేజ్ మీద నాకు పెద్దగా ఇంట్రెస్ట్ ఉండేది కాదు. బట్ అప్పుడు యూట్యూబ్ లేకపోవడము, ఆల్రెడీ మనతో ఉన్న కంటెంట్ని నేను డైలీ అప్లోడ్ చేసేవాడిని. దానికి కూడా కాపీరైట్ క్లైమ్స్, స్ట్రైక్స్ రావడము, అయినా కూడా అట్లే గ్రోతింగ్ అవ్వడం వల్ల సో ఇప్పుడు వచ్చేసి మన ఫేస్బుక్ ఫాలోవర్స్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ కే అంటే యాభై ఐదు వేల మంది ఫాలోవర్స్ అయితే ప్రస్తుతానికి మన ఫేస్బుక్లో అయితే ఉన్నారు, ఫేస్బుక్ పేజ్లో.
సో అలా నేను నా కంటెంట్ని వదలకుండా ఇప్పుడు ఉన్న ట్రెండింగ్ కాకపోయినా కూడా ఇన్స్టాగ్రామ్లో ఉన్న లేకపోతే మూవీ తగ్ లైఫ్స్ క్రియేట్ చేసి ఫేస్బుక్ పేజ్లో అయితే క్రియే అప్లోడ్ చేస్తున్నాను. బట్ మనకి యూట్యూబ్లో రెవెన్యూ ఉన్నంత ఫేస్బుక్లో ఉండదు కాబట్టి నా ఇంట్రెస్ట్ అంతా యూట్యూబ్లోనే. అయినా కూడా ఈసారి నేను ఎడిటింగ్ వీడియోస్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేసే చేయడం కంటే కూడా నా ఓన్ కంటెంట్, నా ఓన్ వాయిస్తోన, లేకపోతే మన ఓన్ క్రియేటివిటీతోన, మన నేటివ్కి తగ్గినట్టు తగినట్టు, అలాగే మన చుట్టుపక్కల జరిగే కొన్ని విషయాల గురించి, లేదా మన ఫన్నీ ఫన్నీ వీడియోస్, నాకు బయట ఊర్లకు వెళ్ళడము, అలాగే అక్కడ వీడియోలు తీయడము, ఇవి ఇట్లాంటివి నాకు రెగ్యులర్గా నేను చేసే పనులు. సో అందువల్ల ఆ వీడియోస్నే మనం అప్లోడ్ చేస్తే మన ఛానల్ గ్రోత్ అవుతుంది కదా అనే ఉద్దేశంతోన ఈ రాయలసీమ కుర్రాడు బ్లాగ్ ఛానల్ని మళ్ళీ రీస్టార్ట్ అయితే చేశాను. సో ఇప్పుడైతే రెగ్యులర్గా రాకపోయినా కూడా వీక్లీ వన్ లేకపోతే మంత్లీ ఒక టూ త్రీ వీడియోస్ అయితే మీకు అప్లోడ్ చేస్తున్నాను. బట్ ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నుంచి మంచి క్వాలిటీతో, ఆడియో క్వాలిటీ కానీ వీడియో క్వాలిటీ కానీ ఇంకా మంచి క్వాలిటీతో మీ ముందుకు రెగ్యులర్గా కంటెంట్ ఇవ్వడానికి అయితే ప్రయత్నిస్తాను. డైలీ వీడియోస్ అప్లోడ్ చేస్తానైతే ఆయన మాత్రం అయితే యూట్యూబ్లోన వేరే ఏ ప్రొఫెషన్ కాకుండా యూట్యూబ్ని ప్రొఫెషన్గా ఎంచుకొని మనం ముందుకు పోయినట్లయితే యూట్యూబ్లో చాలా మనీ అయితే ఎర్న్ చేయొచ్చు. బట్ మనకేదో లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉంటాయి, మనము చుట్టుపక్కల వాళ్ళతో కూడా చాలా ఇబ్బంది ఉంటుంది. మనం ఎంత చెప్పినా కూడా వాళ్ళకి అర్థం చేసుకోలేరు, అర్థం చేసుకునేంత మెంటాలిటీ కూడా ఉండదు. ఫేస్బుక్లో కానీ లేకపోతే యూట్యూబ్లో కానీ డబ్బులు సంపాదిస్తున్నాను అంటే ఎవడు నమ్మడు, ఇది ఫ్యాక్ట్. ఇది ఇంకొకటి ఏమంటే మనం ఎంత సంపాదించినా కూడా బయట చెప్పుకోలేము, చెప్పుకున్నా ఎవరు నమ్మరు, ఎందుకంటే వాళ్ళకి నమ్మించాల్సిన అవసరం మనకి లేదు కాబట్టి. యూట్యూబ్ అన్నది ఒక పెద్ద సముద్రం లాంటిది. ఈ సముద్రంలో నీకు ఎంత కావాలో అంత తీసుకోవచ్చును, యూట్యూబ్ ఇస్తూనే ఉంటుంది. మనకి యూట్యూబ్లోన మనీ సంపాదించడం పెద్ద మ్యాటర్ అయితే కాదు, కానీ మనం వేరే ఏ ప్రొఫెషన్ కాకుండా కేవలం యూట్యూబ్ను మాత్రమే నమ్ముకొని జస్ట్ ఒక హండ్రెడ్ డేస్ మనం ప్రాక్టీస్ అయితే చేసి వీడియోలు అప్లోడ్ చేసినామనుకో, ప్రతిదీ టైటిల్ కానివ్వండి, ట్యాగ్స్ కానివ్వండి, అలాగే thumbnail, video quality, audio quality అన్నీ బాగుంటే జస్ట్ హండ్రెడ్ డేస్లో మోనిటైజేషన్ అయితే అయిపోతుంది. మోనిటైజేషన్కి కావాల్సిన రిక్వైర్మెంట్ అయితే మీకు తెలిసే ఉంటుంది. థౌజండ్ సబ్స్క్రైబర్స్ కావాలి, four thousand hours watch time కావాలి. ఈ రెండు కంప్లీట్ అయినాయంటే మనం మోనిటైజేషన్కి ఎలిజిబుల్ అవుతాం. మోనిటైజేషన్ అంటే డబ్బులు మనకి రావడానికి మన వీడియోస్ పైన యాడ్స్ ప్లే అవుతాయి, దానికి తగినట్టు మనకు రెవెన్యూ అయితే రావడం జరుగుతుంది. సో యూట్యూబ్ గురించి కూడా నాకు తెలిసినంతగా మీకు కొద్దిగా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను, నెక్స్ట్ వీడియోలో ట్రై చేస్తాను. సో ఇదైతే నా లైఫ్లో జరిగిన బ్యాడ్ సిచ్యువేషన్స్. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో గుడ్ ఏమైతే ఏం జరగలేదా అంటే ఇదే. ఇంకా ఫేస్బుక్ అయితే గెయిన్ అయింది, టూ థౌజండ్ మరి ఫేస్బుక్ అయితే fifty K fifty five K followers అయితే వచ్చారు. అలాగే నా యూట్యూబ్ ఛానల్ కూడా నేను వెయ్యి మంది సబ్స్క్రైబర్ని అయితే రీచ్ అయిపోయాను. ఇక ఇప్పుడు four thousand hours watch time పై కూర్చున్నాను నేను ఆల్రెడీ. ఇది కూడా వర్క్ జరుగుతుంది. చాలా తొందరగా, వీలైనంత తొందరగా four thousand hours watch time కూడా కంప్లీట్ చేసి నా ఛానల్ని మోనిటైజేషన్కి కావడానికి నా శాయశక్తులో ప్రయత్నిస్తాను. అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఒకటే ఒక రెజల్యూషన్ అయితే పెట్టుకున్నాను నేను. నా యూట్యూబ్ ఛానల్ని ఖచ్చితంగా ఒక వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్తో ఈ ఇయర్ ఎండింగ్ చేయాలని నేనైతే నిర్ణయం తీసుకున్నాను. దానికి మీ సహకారం అయితే తప్పకుండా కావాలి. మన వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయటం లేదు. మీకు మంచి మంచి కంటెంట్ ఇవ్వడానికి అయితే నేను ప్రయత్నిస్తాను. నేను మంచి కంటెంట్ ఇస్తాను. నా కంటెంట్ నచ్చితేనే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో యూట్యూబ్ స్టార్ట్ చేయాలని ఏమన్నా ఉంటే మాత్రం ఖచ్చితంగా స్టార్ట్ చేసేసేయండి. స్టార్ట్ చేయండి, రెగ్యులర్గా వీడియోలు అప్లోడ్ చేయండి. ఏదో ఒక వీడియో వైరల్ అవుతుంది, దాంతో మీకు కూడా ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది. మీరు ఏది చేయాలనుకున్నా కూడా చేసేయండి. ఏ దాని గురించి పెండింగ్ పెట్టుకోవద్దండి. ఇప్పుడు నేను ఈ వీడియో మీకు తీస్తున్నానంటే అర్థం చేసుకోండి, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మామూలుగా ఉండదు. నాకు ఏ వీడియో చేయాలనిపిస్తే ఆ వీడియో చేస్తా. మీకు ఇష్టమైతేనే చూడండి, లేకపోతే లేదు. నాకేం వచ్చేదేం లేదు, పోయేదేం లేదు. ఇట్లా ఫిక్స్ అయిపోయినా నేనైతే. ఇంకా బరాబర్ చూసుకుందాం. ఇంకా ఎట్లయితే అట్లా అయినా లెక్క అయినా అమ్మ జీవితం. ఈసారి యూట్యూబ్ మీద తుప్పు పలుకొట్టేస్తాం. ఇంకా చాలా సామాన్లు అయితే కొన్నాము. అమ్మ డ్రోను, అలాగే vlogging camera D J I Pocket three, అలాగే గోప్రో, ఇట్లా కొన్ని అయితే కొనాలనుకున్నాను. మళ్ళీ కొనేసి ఇంకా మా వ్లాగింగ్ అయితే దబిడి చేద్దాం. మనం అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్ళి వ్లాగింగ్ చేసే కెపాసిటీ అయితే లేదు కాబట్టి మన ఇండియాలోనే నాకు వీలైనన్ని ప్లేసులకి నేను వెళ్ళి దాన్ని మీకు అందంగా చిత్రీ చిత్రీకరించి మీకు చూపిస్తాను. అట్లాగే ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, మా ఊరు గురించి చాలా మందికి తెలియని కొన్ని విషయాలు నాకు తెలిసిండేటివి, అలాగే నాకు తెలియని విషయాల గురించి కూడా నేను కనుక్కొని కూడా రెండు మూడు వీడియోలు అయితే చేయాలనుకుంటున్నాను. మంచిగా క్వాలిటీతో చేయాలనుకుంటున్నాను. అందుకే కొద్దిగా లేట్ అవుతుంది, కానీ ఖచ్చితంగా ఇంకా వీడియోలు రెగ్యులర్గా అయితే రావడానికి అయితే ప్రయత్నిస్తాను. ఇంతవరకు నా వీడియోని మీరు చూసినారంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఉంటారు. మళ్ళీ వీడియోని కూడా ఖచ్చితంగా షేర్ చేస్తారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. Love you guys. అందరికీ happy new year. Thank you.